హెడీ మార్టిన్ ఆవిడ స్విట్జర్లాండ్కి వెళ్ళింది. అక్కడి నుంచి ఒక టెలిగ్రామ్ పంపించింది. ఆ టెలిగ్రామ్లో బాబా భౌతికంగా మీతో ఉన్నారు, వాస్తవంగా నేను బాబాను అంటే ఆయన్ను నాతో పాటు తీసుకెళ్తున్నాను, బాబాతో చెప్పండి, భౌతికంగా నేను వెళుతూ ఉన్నప్పటికీ నా ఆత్మ ఎప్పటికీ ఆయనతోనే ఉందని, ఈ ప్రపంచంలో బాబా వంటి వారు ఇంకెవరు లేరని చెప్పండి అంటూ అక్కడ ఒక అద్భుతమైనటువంటి కవిత రాశారు. ప్రీతమునితో వియోగమే యథార్థమైన దుఃఖం. ఇటువంటి ఆధ్యాత్మిక ప్రీతముని నుండి, ఇటువంటి ఆధ్యాత్మిక ప్రియతముని నుండి దూరం చేయబడిన హృదయానికి దాని గురించి తెలుసు. ఆ బాధలోని లోతును కన్నీళ్లు రోదనలు వ్యక్తం చేయలేవు. ఆ బాధలోని లోతును కన్నీళ్లు రోదనలు వ్యక్తం చేయలేవు. కానీ ఆ కన్నీళ్లచే ఉత్పన్నమైన తాపాగ్నికి ఆ శక్తి ఉన్నది. ప్రీతమునికి ఆ విషయం తెలుసు. ఒకసారి జ్వాల రేగితే ఆ మంట ఇంకా ఆరదు. ప్రేమికుణ్ణి పూర్తిగా బూడిదల దహించిన తరువాతే ఆ మంట చల్లారుతుంది. దహించే ఈ బాధను గురించి ఎలా వర్ణించాలి? ఏకైక సత్యమైన ఆయన స్మరణ సృజించే వియోగ వ్యధే అది. అవతార్ మెహర్ బాబాకి జై.